ఆండ్రాయిడ్ ఫోన్స్లో WiFiని ఎనేబుల్ చేయడానికి ట్రై చేసినప్పుడు స్కానింగ్ అని చెప్పేసి అని వచ్చేసి దేనికి ఐపీ అడ్రస్ అసైన్ అవ్వకుండా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అంటే ఇక్కడ యాక్చువల్గా అయితే నాకు సక్సెస్ఫుల్గానే WiFi కనెక్ట్ అయ్యి ఉంది. చాలా సందర్భాల్లో WiFi రూటర్ని అన్ప్లగ్ చేసేసి మళ్ళీ ప్లగ్ చేస్తే కానీ మళ్ళీ ఐపీ అడ్రస్ అసైన్ అవ్వట్లేదని చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. సో దీన్ని ఈ టైప్ ఆఫ్ రెగ్యులర్ ప్రాబ్లమ్ని ఫిక్స్ చేయడం కోసం WiFi ఫిక్సర్ అని చెప్పేసి అని ఒక ఫ్రీ Android Application అవైలబుల్ అవుతుంది. సో దీన్ని ఫోన్లో ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత WiFi ఫిక్సర్ అనేది ఓపెన్ చేస్తే కనుక ఇది ప్రజెంట్ కనెక్ట్ అయి ఉన్న నెట్వర్క్ని మనకి చూపిస్తూ ఉంటుంది. సో ఎప్పుడైనా కానీ మనకి ఐపీ అడ్రస్ కేటాయించబడక రూటర్నే మనం ప్లగ్ తీసేసి మళ్ళీ పెట్టాల్సి వచ్చినప్పుడు రూటర్ని ప్లగ్ తీయాల్సిన పని లేకుండా సింపుల్గా ఇక్కడ WiFi ఫిక్స్ను రన్ చేసిన వెంటనే దీంట్లో రీఅసోసియేట్ అని చెప్పేసి ఒక ఆప్షన్ అవైలబుల్ అవుతుంది. సో చూడండి, సో ఈ రీఅసోసియేట్ అనే ఆప్షన్ మనం క్లిక్ చేసామంటే కనుక ఇక్కడ రీఅసోసియేటింగ్ అని చెప్పేసి అని కనపడింది. సో ఆటోమేటిక్గా మనకే WiFi ఏదైతే డిస్కనెక్ట్ అయ్యి ఉందో దాన్ని మళ్ళీ రీకనెక్ట్ అవ్వచ్చు. లేకపోతే ఐపీ అడ్రస్ అసైన్ అవ్వకపోతే కనుక రూటర్ని అన్ప్లగ్ చేయాల్సిన పని లేకుండా మళ్ళీ అసైన్ అయ్యేసి మన WiFi నెట్వర్క్ కనెక్ట్ అవ్వడం జరుగుతుంది. కేవలం WiFi ప్రాబ్లమ్స్ని ఫిక్స్ చేయడమే కాకుండా ఇది WiFi సిగ్నల్ కూడా బూస్ట్ చేస్తుంది. అంటే ఈ అప్లికేషన్ రన్ చేసిన తర్వాత మన వీక్గా ఉండే WiFi సిగ్నల్ కాస్త ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మనకి డిబిఎం వాల్యూ చూడండి ఫార్టీ ఫైవ్ డిబిఎం అని చెప్పేసి ఉంది. సో మనకే WiFi సిగ్నల్ కనుక వీక్గా ఉంటే కనుక ఈ అప్లికేషన్ ద్వారా మనం బూస్ట్ చేసుకోవచ్చు. Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer dot co dot in అనే వెబ్సైట్ని విజిట్ చేయగలరు.